Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఏంటక్క గ్లాస్తో వచ్చేసావు అనుకుంటున్నారా? ఏం కాదండి, బీట్రూట్ జ్యూస్ అన్నమాట. ఇదైతే నేను మా హస్బెండ్కి వారానికి టూ టైమ్స్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. అంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట ఇందులో. సో మనకి రక్తహీనత ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవుతూ ఉంటాము. సో బీట్రూట్, క్యారెట్ జ్యూసులు తాగమని అంటూ ఉంటారన్నమాట. సో మనకి బ్లడ్ ఎక్కువగా ఇంక్రీజ్ అవడమే కాకుండా సో మనం ఈ విధంగా బీట్రూట్ వారానికి టూ టైమ్స్ కానీ తీసుకున్నామంటే అజీర్తి, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, అజీర్తి పోతుంది. నెక్స్ట్ అయితే మనకి బీపీ ఒకవేళ ఉన్న కంట్రోల్లో ఉంటుంది. సో బీపీ అనేది రాకుండా మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్ బీట్రూట్ అయితే తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదండి, ఇది వీక్ అయితే టూ టైమ్స్ ఇస్తానన్నమాట మా హస్బెండ్కి. అంటే మండే ఇస్తాను, అలాగే థర్స్డే ఇస్తాను అనమాట. అలాగే బీట్రూట్ ముక్కలు చిన్న చిన్న పైన అయితే పీల్ చేసేసి నెక్స్ట్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి. అలాగే అల్లం అయితే ఒక రెండు ఇంచులు తీసుకున్నాను, అది కూడా పైన పొట్టు తీసేసాను. సో క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇదైతే నేను టైం ఉన్నా లేకపోయినా మా హస్బెండ్కి అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే మనకి లాభం ఉంది అన్నప్పుడు ఎందుకు వదులుకోవడము. సో కాబట్టి ఒక టెన్ మినిట్స్ టైం అవుతుంది అంతే కదా. కాబట్టి అయితే నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. సో దాంతోపాటు ఒక టూ స్పూన్స్ అయితే జీలకర్ర కూడా వేస్తానండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఇంకేం అవసరం లేదండి, బీట్రూట్, అల్లము, నెక్స్ట్ అయితే జీలకర్ర. సో ఈ మూడింటిని కూడా మనము మిక్సీలో వేసేసి అయితే గ్రైండ్ చేసేసుకుందాము. ఇది ఈ విధంగా ఇవ్వడం వల్ల మనకి బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడమే కాదు ఫ్రెండ్స్, బీపీని కూడా కంట్రోల్లో పెడుతుందన్నమాట. సో మీకు కుదిరితే గాన సో రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో ఇది తాగడం వల్ల మనకి చాలా మంచిదన్నమాట. సో జీలకర్ర కూడా చూసారు కదా, ఒక టూ స్పూన్స్ అయితే జీలకర్ర వేసేసాను. ఇది కొంచెం ఘాటుగానే ఉంటుందండి. సో ఒక టూ త్రీ టైమ్స్ అయితే మనకి అలా అనిపిస్తుంది అన్నమాట. సో రెగ్యులర్గా మనం తీసుకుంటున్నప్పుడు అయితే ఒక థర్డ్ టైం ఫోర్త్ టైం తీసుకుంటే అలవాటు అయిపోతుంది అనమాట. ఓకే, చూసారు కదండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ప్లీజ్ నాదొక రిక్వెస్ట్ అండి. సో మన వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. సో నలుగురు పిల్లలు ఉన్నా సరే నేనైతే ఇంకా మా హస్బెండ్కి అయితే సో రెగ్యులర్గా అయితే అయితే ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే సో హస్బెండ్ బాగుంటేనే కదండి ఫ్యామిలీ అంతా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే బాగా గ్రైండ్ చేసేసాక స్ట్రైనర్లో వేసేసి అయితే దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా మీరు ఒక స్పూన్ తీసుకొని సో కొంచెం మనము స్ట్రెస్ ప్రెస్ చేసినట్టు అన్నామంటే సో అదంతా కూడా మనకి రసం అనేది కిందకి దిగిపోతుంది అనమాట. సో బీట్రూట్ జ్యూస్ ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు అయితే మనం ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. సో తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్నాక సో ఈ ప్యాక్ని కూడా పడేయకూడదండి. ఇది మనకి సో ఫేస్ ప్యాక్ కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ఫేస్ ప్యాక్గా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకోనండి. ఇది దీన్ని నేను మొక్కలకైతే వేస్తానన్నమాట.
సో జ్యూస్ అంతా కూడా బాగా కిందకి దిగిపోయింది. చూస్తున్నారు కదండి, చాలా ఘాట్ అయితే వచ్చేస్తుంది అనమాట ఇది. సో చాలా మంచిదండి. సో కొంతమందికి బ్లడ్ చిక్కబడుతూ ఉంటుందన్నమాట. సో అలాంటి కూడా మనకి పోతాయి అన్నమాట. బ్లడ్ చిక్కబడుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగదు అంటూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఇది మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అంటే బ్లడ్ అనేది మనకి పలచబడుతూ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. ఎన్నో కాదు, ఈ త్రీ త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారండి. సో ఫైనల్గా అయితే ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ఓకే, మొత్తం జ్యూస్ అంతా కూడా కిందకు వచ్చేసింది అనమాట. సో చూసారండి. సో నేను ఒక హండ్రెడ్ గ్రామ్ బీట్రూట్ తీసుకుంటే నాకైతే ఒక టమ్లర్ అంటే ఒక గ్లాస్ నిండా అయితే జ్యూస్ వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అలాగే ఘాటు, అల్లం ఘాటు అయితే వచ్చేస్తుంది. సో మనమైతే ఇందులో కొంచెం కూడా వాటర్ యూస్ చేయలేదండి. మొత్తం కూడా ఇంకా బీట్రూట్, అల్లము, జీలకర్ర జ్యూసేనమాట. సో చూడడానికి చాలా బాగుంది కదా. ఇది నేను రెగ్యులర్గా వీక్లీ ట్వైస్ అయితే మా హస్బెండ్కి ఇస్తానండి. సో మీరు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీరు తప్పకుండా ఫాలో అవ్వండి.